నోట్లో పెట్టుకో.
పెదాల మీద కాదు, నోట్లో పెట్టుకుని బాగా చక్కగా.
కోర్టులో పెడతాం. కోర్టులో పెట్టి నిన్ను కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే ఏదో తప్పు అయిందని చెప్పేసి నువ్వు చెబుతావా, లేదు నేను తాగే నడిపాను, నా కాన్షియన్స్లో చేశాను నువ్వు చెబుతావా, అది నువ్వు చెప్పుకునేదాన్ని బట్టి, జడ్జికి నువ్వు చేసిన నువ్వు ప్రవర్తన నువ్వు చెప్పుకునేదాన్ని బట్టి వేస్తే 10,000 జరిమానా వేస్తారు. లేదు నేను డబ్బులు కట్టినా అంటే ఒక 2 వారాలు జైలు శిక్ష వేస్తారు. ఈ రెండింటిలో ఏదో ఒకటి చేస్తారనమాట. అది జడ్జి గారి చేతిలో ఉంటుంది. ఎస్ఐగా నా పని ఏంది, కేసు బుక్ చేసి కోర్టులో పెట్టడమే. కోర్టు వారు ఏం చేస్తారు, ఫైన్ వేస్తారా లేకపోతే జైలు శిక్ష వేస్తారా లేకపోతే రెండు వేస్తారా అనేది మీరు వెళ్ళి చెప్పుకునే దాన్ని బట్టి మీకు వచ్చిన పర్సంటేజ్ బట్టి.
చాలా డబ్బులు పోయినాయి సార్. నేను అర్థం కానీ సార్ ఫైన్ వేయకండి సార్, మీ కాళ్ళు దానికి 40,000 కట్టాను సార్.
ఫైన్ వేరే కాగితం పెట్టించుకోరా నాయన, కాగితం పెట్టించుకోరా.
నువ్వు డాక్యుమెంట్ చూపిస్తూ వదిలిపెడతా, అది డ్రైవింగ్ లైసెన్స్ అవన్నీ, లేదంటే ఫైన్ గ్యారంటీ డౌట్ ఉంది. నువ్వు డాక్యుమెంట్ చూపి వాట్సాప్లో చూపించినా సరే ఈ డాక్యుమెంట్ చూపించినా నేను వెరిఫై చేసి వదిలేస్తాను.
ఇప్పుడు బండి పెట్టినారు.
యాడ నుంచి ఆడికి వెళ్తున్నావా?
మైకు నుంచి శనికాయ తీసుకొచ్చాను సార్ ఆత్మకు.
కానీ ఇన్సూరెన్స్ అవి చూపి నాకు ఆ మూడు డాక్యుమెంట్లు చూపి. ఎప్పుడు కట్టినావు?
సాంబా.